కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ఉగ్రవాదుల దాడిని ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం, ఖండిద్దాం.
ఉగ్రవాదుల దాడిని ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం, ఖండిద్దాం.
భారతీయ పౌరులను కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారతీయ పౌరులను కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ఈరోజు బోయిన్పల్లి మండలం మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మొన్న మంగళవారం నాడు జరిగిన కాశ్మీర్ సరిహద్దు ప్రాంతంలోని ప్రాంతంలో పహల్గా ప్రాంతంలో భారతీయ పర్యాటకులను దాదాపు ఒక ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదుల చర్యను జిల్లా సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండి ఖండించడం జరుగుతుంది. మరి అమానుష ఈ అమానుష చర్యను ప్రతి ఒక్క భారతీయ పౌరుడు ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీలు ఎవరి రాజకీయాలు ఎలా ఉన్నా కూడా అంతిమంగా చూసుకుంటే ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకులైనా, కార్యకర్తలైనా, పౌర సమాజమైనా ఈ చర్యను తీవ్రంగా ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి జిల్లా సిపిఎం పార్టీగా భావిస్తుంది. మరి ఇక్కడ ఆలోచించుకుంటే కేంద్ర బీజేపీ ప్రభుత్వం నిర్లక్ష్యం కూడా ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. దాదాపు భారత ఆర్మీలో ఒక లక్ష ఎనభై వేల పోస్టులు భర్తీ ఉన్నా కూడా భర్తీ ఉన్నా కూడా ఖాళీ ఉన్నా కూడా ఈ మూడు సంవ ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆ పోస్టులను భర్తీ చేయకపోవడం వల్ల కూడా రక్షణ చర్యలు కూడా విఫలమని చెప్పి జిల్లా సిపిఎం పార్టీగా భావించడం జరుగుతుంది. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికే ఇలా ఇరవై ఆరు మంది అమాయక ప్రాణాలు పొట్టన పెట్టుకున్నట్టుగా పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా ఈ భారత ఆర్మీ రక్షణ దళంలో ఏవైతే పోస్టులు ఉన్నాయో యుద్ధ ప్రాతిపదికన కూడా ఆ పోస్టులు భర్తీ చేసి సరిహద్దు ప్రాంతాల్లో గట్టి నిఘా పెట్టవలసిన బాధ్యత ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ మీద ఉందని చెప్పి స్పష్టంగా తెలియజేస్తూ ఆ అమరులకు నివాళులర్పిస్తూ వారి ఆత్మ ఎక్కడున్నా శాంతి కలగాలని చెప్పి ఈ సందర్భంగా ఆ కుటుంబాలకు జిల్లా సిపిఎం పార్టీ పక్షాన, రాష్ట్ర సిపిఎం పార్టీ పక్షాన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా ఈ కేంద్ర ప్ర బీజేపీ ప్రభుత్వం కొద్దిగా ఆలోచించి ఈ పోస్టులు భర్తీ చేస్తే భవిష్యత్తులో ఈ అరాచకాలు జరగకుండా కూడా అవకాశం ఉంటుంది. సరిహద్దు ప్రాంతంలో గట్టి బందోబస్తు నిర్వహించితే రేపు మళ్ళీ సంఘటన జరగకుండా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శించడం జరుగుతుంది. ఉగ్రవాదుల చర్యను ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం, ఖండిద్దాం, ఖండిద్దాం.
ఉగ్రవాదుల చర్యను ఖండిద్దాం, ఖండిద్దాం.
ఖండిద్దాం, ఖండిద్దాం.
భారతీయ పౌరులను కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.